పర్యాటక రంగంగా అభివృద్ధి చేయడం కోసం చంద్రబాబు గారు హయాంలో ముందడుగు వేస్తే, జగన్ గారి హయాం వచ్చినాక అసలు పర్యాటక రంగాన్ని పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. సంబంధించినంత వరకు ఈ పర్యాటక రంగ మినిస్టర్ గారు కూడా కృష్ణా జిల్లా ఇన్ఛార్జి మంత్రి కింద పనిచేస్తున్నారు రోజా గారు. అసలు పర్యాటక రంగాన్ని పట్టించుకునే పరిస్థితి. అదే చంద్రబాబు గారి హయాంలో అయితే ఉదాహరణకు తీసుకుంటే మచిలీపట్నం సంబంధించినంత వరకు మాజీ మంత్రివర్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు కొల్లు రవీంద్ర గారి ఆధ్వర్యంలో బీచ్ ఫెస్టివల్ పెట్టడం కానివ్వండి, అవనిగడ్డ నియోజకవర్గంలో వచ్చేసరికి మన అక్కడ మండల బుద్ధప్రసాద్ గారి ఆధ్వర్యంలో అక్కడ పడవ పందాలు పెట్టడం కానివ్వండి హంసల దీవి వైపు, తర్వాత విజయవాడ సంబంధించినంత వరకు ఇక్కడ భవానీ ద్వీపాన్ని అభివృద్ధి చేయడం కానీ ఇలా చేసుకుంటూ వచ్చారు.
అవును గారు బాగా అవును అవును సార్, అవును.
జగన్ గారు ఏమొచ్చినాక అసలు మచిలీపట్నం బీచ్ అసలు పట్టించుకునే పరిస్థితి, అసలు ఏమీ పట్టించుకునే పరిస్థితి, పర్యాటక రంగాన్ని పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరు ఏమంటారు?
పర్యాటక రంగానికి ఒకసారి chandrababu naidu గారు హయాంలో చిన్న పొరపాటు జరిగింది. ఎక్కువ జనం ఉండి భవానీదీప్కి వెళ్తుండగా అనుకోకుండా జ జరిగిన సంఘటనకి ఎన్నో నిందలేశారు ఎన్నో నిందలేశారు. తర్వాత వీళ్ళ హయాంలో కూడా ఒకటి జరిగిందిగా జరిగిందిగా జరిగినప్పుడు మరి <clears throat> మీరెందుకు జాగ్రత్త పడలేదు? ఏ పర్యాటక రంగాన్ని కూడా అభివృద్ధి చేయలేదు. మచిలీపట్నమే కాదు సార్, పర్యాటక రంగం మినిస్టర్ గారు ఉందంటే వాళ్ళు ఒక రా ఒక డైమండ్ రాణి గారు లాగా ఉండి ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు పెద్ద తిరుపతి వెళ్ళటం. ఎన్నిసార్లు వెళ్ళిందండి, ఫ్రీ డే ఫ్రీయే కదా అని వెళ్ళి వెళ్తాం మొత్తం జరిగిపోతుంది. కానీ ఆవిడకి ఇక్కడ ధ్యాస ఏదండి? ఇక్కడ రైతులందరూ ఏడుతుంటే ఆవిడ ఎక్కడికి వెళ్ళి డ్యాన్సులు వేస్తుంది. అసలు ఆవిడకి ఈ మినిస్టర్ ఇవ్వటం ఏంటి, ఈ గోలేంటి? మళ్ళీ ఆవిడ మాకు ఇన్ఛార్జిగా పెట్టడం ఎంత దౌస ఎంత ఎంత దౌర్భాగ్యం, ఎంత అదృష్టమో మాకు, దౌర్భాగ్య అదృష్టం అండి మాకు. అట్లాంటి మినిస్టర్ ఇంకా దొరకదండి, మేము చూడలేదు. ఆవిడ ఫోటో కూడా మేము ఇంట్లో పెట్టుకుంటాం. ఖచ్చితంగా ఈ పర్యాటక రంగాన్ని మాత్రం అభివృద్ధి చేయడం లేదు, పాడు లేదు, అసలు ఏ ప్రోత్సాహాలు లేవండి.
అదే అన్న,
చాలా అభివృద్ధి జరుగుద్ది అనుకున్నారు చాలా.
ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే అన్న కొత్తగా వినబడుతుంది ఏంటంటే మీరు ఏమైనా ఆస్తులు కనుక్కుంటే సంబంధించినంత వరకు ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ జగన్ గారి ప్రభుత్వం దగ్గర ఉంటాయి అంటున్నారు. సంబంధించినంత వరకు జిరాక్స్ కాపీలు మీకు ఇస్తా అంటున్నారు. దాని మీద మీరు ఏమంటారు?
ఓ ఇది ఎట్లా ఉందంటే సామెతలాగా ఉందండి. ఎక్కడన్నా ఎక్కడన్నా పొలనేయండి, మన మన దొడ్లో మన దొడ్లో ఇంతే చాలు అనుకునే రకంలాగా ఉందండి పరిస్థితి. పరిస్థితి ఎలా ఉందంటే మా ఆస్తి మీద ఆడి పెత్తనం ఏంటండి? మేము కొనుక్కుంటాం ఏంటి? డబ్బులు పెట్టి కష్టపడో కష్టపడో మేము ఏదో చేసుకుని మేము డబ్బులు పెట్టి మేము కొనుక్కుంటాం ఏంటి? ఆయన ఫోటో మేము కాగితాలు ఆయనకి ఇవ్వటం ఏంటి? అసలు ఇది ఎక్కడ ధర్మం? ఇది ఈ దేశంలో ఎక్కడన్నా ఉందా? ఈ ప్రపంచంలో ఎక్కడన్నా ఉందండి? అమెరికాలో మా మా ఊరు మాకు సామెత ఉందండి, అది కూడా చెప్తాను. ఈ ఈ ఈ అంగలూరు గ్రామం అనేది స్వతంత్రం రాకముందు నుంచి ఆడపిల్లలు చదువుకున్న గ్రామం అండి. అరవోడు లేని దేశం అన్న దేశం లేదు, అలాగే అంగలూరు రోడ్ లేని దేశం లేదండి ఈ ప్రపంచంలో. ఇది ఒక సామెత అండి, ఇది గొప్ప విషయం మాకు. మాకు కవిరాజు గారు అని కవులు ఉన్నారు ఇక్కడ, మహానుభావులు బొచ్చుడు మంది ఉన్నారు. అలాగే అలాంటి ఊళ్ళో కొన్ని వందల మంది ఉన్నారు, ఏది ఎన్ఆర్ఐలు అమెరికాలో కానీ ఇంకో చోట ఇంకో చోట కానీ, వాళ్ళు బోల్డన్ని ఆస్తులు అమెరికాలో కొనుక్కున్నారు. కనీసం ట్రంప్ గారి బొమ్మ కానీ ఇంకో బొమ్మ కానీ ఇంకో బొమ్మ కానీ ఏమనలేదే. ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ లేని ఆలోచనలు ఇక్కడ ఎట్లా వచ్చినాయి? ఏం అసలు ఇంత చెత్తగా ఆలోచించే ముఖ్యమంత్రిని ఎక్కడ చూడలేదండి. అసలు ఇదేం పరిస్థితి అండి? మా ఆస్తి ఏంటి, నీ పేరు పెట్టుకోవడం ఏంటి? మా మా పేరున్న నీ దగ్గర ఒరిజినల్ కాగితాలు ఉంటే మేమేం చేస్తారు? రేపు పొద్దున ఎవరికైనా అమ్ముకోవాలంటే నీ దగ్గర రామా? ఏంటండి ఇది దౌర్భాగ్యం? అసలు ప్రశ్నించకపోతే బతకలేము, ఖచ్చితంగా చంపేస్తారు. ఆస్తి కోసం ఏముంది, ఆయన లేపేమని అక్కడి నుంచి ఫోన్ చేస్తే ఇక్కడ లేపేస్తే నీ ఆస్తి నీ దగ్గర ఉందిగా. ఆ గొడ్డలు పెట్టి నరికేశారు బాబాయిని, ఆస్తి కోసమే కాదు. ఎన్ని వేల కోట్లు డీలు ఉంటే కోడి కత్తి కేసు చూస్తే ఆయన పాపం పిచ్చోడు, ఆడి పిచ్చ ఐదేళ్ళు అయింది. నేను నేను నేనేదో చేస్తా నేనే చేస్తా, వాళ్ళ తల్లి కొంత తలడిల్లిపోతుంది కింద పడిపోయి. కనీసం తీసుకో ఎవరు మినిస్టర్ కాదు కదా, కనీసం ఈ ఇక్కడ ఉన్న ముఖ్య కార్యకర్తలు కూడా వెళ్ళి అదే అది కాదులే అమ్మ మేము ఏదో చేస్తామనే మాట కూడా చెప్పలేదు. ఇప్పటి వరకు ఆయన చెప్పడానికి కోర్టుకు వెళ్ళలేకపోయాడే, అంత ఖాళీ లేదు. అసలు ఆ తల్లిని చచ్చిపోవాలో బతకాలో కూడా తెలియట్లే ఆవిడికి. ఇంత దారుణంగా ఉంటే ఇవన్నీ ఎట్లాగండి, ఎట్లా జరుగుద్దండి?
అదే అదే అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి చివరిగా మీ నియోజకవర్గం సంబంధించినంత వరకు టీడీపీ janasena ఉమ్మడి అభ్యర్థి కింద వెనిగండ్ల రాము గారికి ఇవ్వడం జరిగింది. ఎలా ఉంటుందంటారు నియోజకవర్గంలో?
ఖచ్చితంగా ఈ గుడివాడకు పట్టిన దరిద్రం వదిలిపోతుంది సార్. ఈ గుడివాడకు పట్టిన దరిద్రం ఈసారి వదిలిపోతుంది. ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు అనుభవించాము మేమును ఈసారితో. ఈ రాము గారు మాకు ఫస్ట్ నుంచి రావి గారు ఇన్ఛార్జి, ఆయన హయాంలోనే ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి కార్యకర్తకి పేరు పెట్టి పిలిచి అంత స్వ ఇది ఉన్న ఆయన పార్టీకి కట్టుబడి, ఆయన కట్టుబడ్డాడని మేము కట్టుబడి చాలా ఇదిగా ఇంత పొరపచ్చాలు కూడా లేకుండా, కొంచెం పొరపచ్చగాలు కూడా లేకుండా రాము రా రావి రాము అని రామలక్ష్మణులాగా ఆయన ముందు అడిగేస్తే ఆయన వెనకాలే ఇదే ఆయన ఆ అడుగులో అడుగేసుకుంటూ వెళ్తున్నారు రాము గారు. ఖచ్చితంగా అట్లాగడి బోరగడ్డ శ్రీకాంత్ గారు కూడా మంచి లీడరు, ఎప్పటి నుంచో కష్టపడుతున్నాడు. ఆయన కూడా అదే janasena janasena లీడర్ గారు బోరగడ్డ శ్రీకాంత్ గారు కూడా చాలా, ఆయన కూడా మాకు ఆప్తుడు. వీళ్ళ ఇద్దరు వెనకాల ఆయన నెక్స్ట్ టర్మ్ అన్న నాకు ఉంటుంది అవకాశాన్ని ఉద్దేశంలో ఈ ఇట్లా నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నారండి. ఖచ్చితంగా అందరూ అనుకునే దానికంటే హైప్గా ఖచ్చితంగా ప్లాన్ చేసి కొడుతున్నాము, దీంట్లో అనుమానమే లేదు. జనం జనం కూడా వెయిట్ చేస్తున్నారు. ఎట్లాగంటే చెప్పాగా సైలెంట్గా ఉన్నారు, ఎవరికాళ్ళు బయటపడితే ఇబ్బంది పడిపోతాము, మనకి ఎందుకులే ఈ గోలని ఊరుకున్నారు. కానీ ఎవరి మనసులో ఉన్నదో వాళ్ళకు ఉంది. కనీసం నాలుగు రెండు రోడ్లు కూడా రెండు రోడ్లు కూడా పోయలేని పరిస్థితి అండి మా మినిస్టర్ గారిది.
అదే అడుగుతాను.
మీ
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మీ నాని గారి హయాంలో మీ గుడివాడ నియోజకవర్గం సంబంధించినంత ఎంతవరకు అభివృద్ధి జరిగిందంటారు?
దాబా
అదేవిధంగా ఇదే నాని గారు గడప గడప తిరిగి ప్రజల యొక్క సమస్యలు ఏమన్నా అడిగి తెలుసుకోవడం జరిగిందంటారు?
ఐదేళ్ళు అయిపోయిందండి. మా ఊరు మూడు సార్లు నాలుగు సార్లు కార్యక్రమాలు ఉంటే ఒకసారి రెండు సార్లు వచ్చినట్టున్నాడు. వచ్చినప్పుడల్లా ఆ వచ్చిన రోడ్లు బాగాలేదంటే రోడ్లు బాగోపోవటం మూలనే కార్లు వెళ్ళేవాడు నిద్ర లేపుతాడు అంటున్నాడు ఆయన. రోడ్డు అడిగితే రోడ్లు ఏదో నిద్ర లేపుతారా అంటే ఈ సామాన్యులు నాశనం అయిపోయినా పర్లా, కారులో తిరిగేవాళ్ళు మాత్రం బాగుంటే చాలు. ఇట్లా ఉన్న పరిస్థితి, ఎక్కడ అభివృద్ధి లేదు అసలు. చాలా చాలా చేదరించుకున్నారు. సొంత రోడ్లే లేవు ఆయన, సొంత ఇళ్ళ దగ్గరే రోడ్లు, గుడాలోనే పోయేలా, చుట్టుపక్కల నియోజకవర్గంలో ఒక్క రోడ్డు కూడా పోయలేదు. ఈ నియోజకవర్గ రాష్ట్రమే దరిద్రంగా చచ్చింది, రాష్ట్రంలోనే ఎక్కడ పోయలేదు. మెరుపు చేసేస్తాము, ఇదిగో ఆరు వేల కోట్లు వచ్చినాయి, గుంతలన్న పోడ్చండి జూన్ కల్లా జూలై కన్నా అన్నయ్య గారు అని చెప్పేవాడు జగన్ అన్నయ్య గారు. ఏంది పొడిచేస్తున్నాం నరికేస్తున్నాం అన్నాడు. ఇప్పుడు నిన్నగాక మొన్నటి నుంచి రాము గారు పర్యటించిన తర్వాత మా రోడ్డు పోతున్నారండి, మా రోడ్డు పోతున్నారు. ఎందుకు చెప్తున్నాం కదా, చెప్పింది చేసింది చెప్పుకుందాం. ఇప్పుడు పోతున్నారు, అది అది ఎప్పుడు పోతారో తెలియదు ఇంకా. అంటే శాంతం పోయిలా, ఫస్ట్ లేరేసారు, ఎప్పుడు పోద్దో తెలియదు. అలాగే ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా కనీసం రెండు సార్లు తుఫాను వస్తే కనీసం మా మినిస్టర్ గారు ఖాళీ లేదు, పాపం చాలా బిజీ అయినా ఎక్కడా పలకరించిన దాఖలాలు లేవండి. రైతులు కూడా చాలా బాధపడుతున్నారు, ఎందుకు ఇట్లా మనం ఇట్లాంటి ఆయన్ని ఉంచుకోవాలా అనే దిశలో ఉన్నారండి. ఖచ్చితంగా ఇక్కడ ఏం జరగలేదు అసలు, ఏమి ఏది ఒక్కటని కాదు, అదేని కాదు, ప్రతిదీ ఏది కూడా. ఇంకోటి ఏంటి అడిగారు మీరు, ఇంటింటికి అన్నారు కదా, గడప గడపకి గడప గడపకి ఎక్కడ తిరిగాడు ఆయన? గుడివాడ టౌన్లో తిరిగి ఉంటాడు. ఎవరు జనం ఏం కనపడతలేదు, వాళ్ళ జనమే ఒక వంద మంది రెండు వందల మంది ఉంటారు. జనం అయితే ఇష్టంగా ఏం లేదు, బెదిరి బెదిరింపులు భయపడి ఎవరికాళ్ళు సరే ఊ సరే ఊ అనుకుని వెళ్ళటమే కానీ ఆప్యాయంగా పలకరించేవాళ్ళు లేరండి. అలాగే మేము ఇవాళ రాము గారు రావి గారు వెళ్తా రావి గారు వెళ్తుంటే మా మాకు ఎప్పుడైతే ఎలక్షన్ పెడతారో ఎప్పుడు పెడతారో చెప్పండి, మేము chandrababu naidu గారిని ముఖ్యమంత్రిగా చూడాలి, చంద్రబాబు అను నేను ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి అనే మాట వినాలని కోరికతో జనం తగతగలాడుతా ఊరు ఊరుట్లు ఊరుతున్నారు సార్. ఈసారి గుడివాడని మీరు ఈ రాష్ట్రంలో ఒక హైప్ లాగా చూస్తారు. ఖచ్చితంగా మేము హైప్ చే హైప్ చేసే పరిస్థితిలో ఉన్నాం ఖచ్చితంగా.